మనందరి ప్రియతమ DCM పవన్ కళ్యాణ్ గారు ఈరోజు కొత్త వాదానికి తెరలేపారు. అదేంటో ఒకసారి చూడండి.
హైయెస్ట్ మెజారిటీ ఎవరికి ఉంది, వాళ్ళు ప్రభుత్వం ఫా ఫామ్ చేస్తారు. వాళ్ళకంటే నెక్స్ట్ స్టేజ్ ఎవరికి ఉంటే వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇస్తారు.
రెండో అతిపెద్ద పార్టీకి ప్రతిపక్ష పార్టీ హోదా వస్తుంది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. రాష్ట్రంలో ఏదైతే ఓట్ల శాత పరంగా కాకుండా సీట్ల పరంగా తీసుకుంటే రెండో అతిపెద్ద పార్టీ జనసేన పార్టీ. మరి మీరేమన్నా ప్రతిపక్షం పాత్ర పోషిస్తున్నారా? లేదు కదా. మీరు చంద్రబాబు నాయుడు గారితో బీజేపీతో కుమ్మక్కై ఉప ముఖ్యమంత్రి అనే పదవి తీసుకున్నారు, రెండో మూడో మంత్రి పదవులు తీసుకున్నారు, అలాగే రాష్ట్రంలో జరిగేటటువంటి కమిషన్లు అన్నింటిలో వాటాలు తీసుకున్నారు. మరి మీరెట్టా ప్రతిపక్షం అవుతారు? రూల్ బుక్ చదువుకో పవన్ కళ్యాణ్. ఏం మాట్లాడతాం ఇంకా? ఏమైనా మాట్లాడితే గగ్గోలు పెడతారు మీరు, మీ జన సైనికులు. రూల్ బుక్లో ఏం రాసుంది? ఒకటే పాయింట్ రాసింది, అధికారం పంచుకోకుండా ఉన్నటువంటి అతిపెద్ద పార్టీ ప్రతిపక్షంగా గుర్తించబడుతుందని చెప్పేసి రూల్ బుక్లో రాసింది. మరి అది కాకుండా మాకు సపరేట్ రూల్ బుక్ ఉంది, మాకు ఒక సపరేట్ కొణిదెల వారి పిఠాపురం రాజ్యాంగం ఉందంటే ఎట్లా అవుతుంది? ఇంకోటి ఏంటి, నవ్వు వచ్చింది నాకు.
ఈ ఐదు సంవత్సరాల్లో మీరు ప్రతిపక్ష హోదా మీకు రాదు, అది మీరు మెంటల్గా ప్రిపేర్ అయిపోండి.
ఐదేళ్ల పాటు ప్రతిపక్ష హోదా గుర్తించబడదా ఏంటి పవన్ కళ్యాణ్? కొంపదీసి ఏమన్నా తమరు తమ పార్టీ అధికారంలో నుంచి బయటకు వచ్చి ప్రతిపక్ష పార్టీగా నిలవబోతుందా? తమరు ప్రతిపక్ష నాయకుడిగా ప్రజా సమస్యల పట్ల పోరాటం చేయడానికి ఏమన్నా సిద్ధపడతా ఉన్నారా ఏంటి పవన్ కళ్యాణ్ గారు? లేదు కదా. ఎందుకు అంత పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఎందుకు పవన్ కళ్యాణ్ తమరికి? ఈ ఐదేళ్ళు వైసీపీకి ప్రతిపక్ష హోదా రాకుండా ఉండాలంటే నువ్వు ప్రతిపక్షంలోకి రావాలి, లేదు అంటే మీరు రాజ్యాంగాన్ని తొంగలో దొక్కాలి. సరే, ఈ ఐదేళ్ళు రాకపోవచ్చేమో. ఈ ఐదేళ్ల తర్వాత ఎన్నికలకు ముందు ఎన్నికల తర్వాత తమరి నైజం మొత్తం చూసినటువంటి ప్రజలు ఇంకా జన్మలో మిమ్మల్ని అసెంబ్లీకి కూడా పంపిరు. ఇంకా అది గమనించండి. ముందు మనం చెప్పింది ఏంది, ఇప్పుడు మనం చేస్తుంది ఏంటి, మనం ప్రజలకు ఏం హామీ ఇచ్చాం, ఇప్పుడు వాడికి ఎంత మేరకు న్యాయం చేస్తున్నాం అనేది ఆలోచన చేయకుండా ఎందుకు ఇంత పెద్ద పెద్ద స్టేట్మెంట్లు పవన్ కళ్యాణ్ తమరికి? Thank you.